Hi hello welcome to one more beautiful outfit Pichwai. చూసారా, ఇది ఇంకొక అంబరిల్లా ఫ్రాక్ అండి. At the same time puff sleeves వచ్చాయి. Pure cotton sixty by sixty count, చాలా బాగుంది. ఇదిగోండి గేరా చూసిన లెంత్ చూసారా. ఇంకా మీరు లెగ్గిన్ కూడా పేరప్ చేయని అవసరం లేదు. ఒక బ్యూటిఫుల్ షూతో పేర్ చేస్తే మీకు కంప్లీట్ వెస్ట్రన్ ట్రెడిషనల్ రెండు లుక్ మిక్స్ అయి ఉంటుందండి. దీంట్లోకి ఇంకో కలర్ కాంబినేషన్ చూసారంటే ఇదండి. ఇదిగోండి లైట్ కలర్స్ కానీ డీసెంట్గా ఉన్నాయి. ఇదంతా స్పారోస్ వచ్చాయండి. ఇదేమో పిచ్వాయి వచ్చింది. ఇది లాస్ట్ వీడియోలోనే చూపించాను కదా, పర్పుల్ అనమాట. పర్పుల్ ఇది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ నేను వేర్ చేసింది ఇది. అన్నీ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ అండ్ చాలా ఎలిగెంట్గా డీసెంట్గా చాలా బాగున్నాయండి. At the same time quality కానీ లైనింగ్ లెంత్ విడ్త్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి, టూ ఎక్స్ఎల్ వరకైనా త్రీ ఎక్స్ఎల్ లేవా అని చెప్పి. ఇవి అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కంప్లీట్గా. అసలు నా నేను వేర్ చేసింది ఎం సైజ్ అండి. ఎం సైజే చాలా లెంత్ చాలా పెద్దగా ఉండింది. ఇంకా నేను ఈ సైజ్ చేయించుకోవాల్సి వచ్చింది, అంత ఉండింది. సో ఏంటంటే నా దగ్గర టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి కాబట్టి two X L up to three X L వరకు కంప్లీట్గా సైజెస్ సరిపోతాయండి. చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంది. అవుట్ సైడ్ మీరు చూసారు అంటే వితౌట్ షిప్పింగే నైన్ హండ్రెడ్ ఉందండి. మళ్ళీ షిప్పింగ్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేయాలి, అలా ఉండింది. ఈ ఈజీలో ఈజీ ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు మీకు ఉండింది. కొంచెం చెక్ చేసుకోండి. ఇంత pure quality at the same time బాటమ్కి ఇంత లెంత్ అయితే లేదు. లెంత్ కానీ విడ్త్ కానీ లైనింగ్ కానీ మ్యాచింగ్ స్టిచ్చింగ్ కూడా చాలా అంటే చాలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూడండి ఎంత డీటెయిలింగ్గా వర్క్ చేశారు, అదే సారీ స్టిచ్ చేశారు, ఓవర్లాక్ చేశారు, చాలా బాగుండింది. Feel you can feel the fabric అండి. అసలు వేర్ చేస్తే కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉండిందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుండింది. ఎట్ the same time మీరు వాష్ చేసినా కూడా ఇదే ఉంటుంది. షింక్ అవ్వడము షేడ్ అవ్వడం అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు. అంత క్వాలిటీ గ్యారంటీ. నేను మినిమం అంటే సిక్స్ మంత్స్ వరకు ఫాలోఅప్ చేసి వాళ్ళ దగ్గర తీసుకున్న మెటీరియల్స్ అండి ఇవి. ఇంకా హండ్రెడ్ పైనే వాళ్ళ దగ్గర డిజైన్స్ ఉన్నాయి, కానీ ఒక్క దాంట్లోనే ఇన్ని ఎందుకని నేను త్రీ మోడల్సే తీసుకున్నాను. ఎన్ఎఫ్ నాకు ఇవి చాలు. ఈచ్ సెట్లో వచ్చి మినిమం నైన్ పీసెస్ వరకు వచ్చాయండి నాకు. టూ ఎక్స్ఎల్ వరకు టూ టూ సెట్స్ తీసేసుకున్నాను. క్వాలిటీ కూడా క్వాంటిటీ కూడా అవైలబుల్గా ఉంది. At the same time hundred percent quality ఉంది. తొందరగా గ్రాప్ చేసుకోండి. క్యూట్ క్యూట్గా శ్రావణ మాసానికి సెట్ చేసుకోండి. Okay, thank you.